ఆత్మ గౌరవ నినాదంతో పుట్టి తెలుగు ప్రజల జీవితాల్లో వెలుగులు నింపిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి అల్ల గోవింద్ అన్నారు. తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని రంగంపేట మండలం వడిసలేరు, రంగంపేట, ముకుందవరం, దొంతమూరు, చండ్రేరు, ఎస్టీ రాజాపురం, కోటపాడు, ఈలకొలను గ్రామాల్లో నందమూరి తారక రామ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంచారు. గ్రామాల్లో పసుపు జెండా సందడి నెలకొంది. టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. దొంతమూరు గ్రామంలో టీడీపీ మండల అధ్యక్షులు వెలుగుబంటి సత్యబాబు తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించారు. రంగంపేట మండలం ఎస్టీ రాజాపురం సెంటర్లో 60 అడుగుల ఎత్తుగల తెలుగుదేశం పార్టీ జెండాను టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి అల్ల గోవిందు పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ పార్టీ జెండా ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై టీడీపీ, జై టీడీపీ, జై ఎన్టీఆర్, ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై టీడీపీ. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి 43 వసంతాలు పూర్తి చేసుకుంది. అప్పుడు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించిన 9 నెలల్లోనే పార్టీ అధికారం చేపట్టే విధంగా కృషి చేశారు. ఆనాటి నుండి కూడా ఈనాటి వరకు తెలుగుదేశం పార్టీ పేద ప్రజల అభ్యున్నతి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం చాలా పాటుపడింది. అలాగే స్త్రీలకు ఆస్తి హక్కు కల్పించింది నందమూరి తారక రామారావు గారు అయితే, స్త్రీలకు ఆర్థిక స్వావలంబన కల్పించింది మాత్రం చంద్రబాబు నాయుడు గారు. వీరి యొక్క పాలనలో తెలుగుదేశం పార్టీ చాలా అభివృద్ధి చెందుతూ ఈరోజు మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం ప్రజలందరికీ కూడా. ప్రజలందరూ కూడా ఈ యొక్క విధానాల్లో చాలా బాగుండాలని కోరుకుంటున్నాం.